హైదరాబాద్లో బేబీ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉన్నాయండి. ఇక్కడే ఉండి చేసుకోవాలి. 24/7 సర్వీస్ డ్యూటీలు. ముందుగా మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దీనితో పాటు ఏంటంటే హైదరాబాద్లో బేబీ కేర్ టేకర్ డ్యూటీలు ఏంటంటే విషయానికి వస్తే ఇక్కడే ఉండి చేసుకోవాలండి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. 24/7, 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉంటూ చేసుకోవాల్సి వస్తుంది. జీతం వచ్చేసి 18,000 ఇస్తాము. ఓ మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీ ఉంటుంది. బేబీ కేర్ టేకర్స్ కావాల్సిన వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళే కావాలి. కాబట్టి చాలా మంది వాళ్ళకి తెలియక కూడా 45, 50 సంవత్సరాల వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకైతే మాత్రం బేబీ కేర్ తీసుకోరండి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఎవరైనా ఫోన్ చేయాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్, మా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా కాల్ చేయొచ్చు. ఎందుకంటే నైట్ టైము అప్పుడు కాల్ చేసే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే చాలా మంది అలా ఫోన్లు చేసి కూడా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, అక్కడే ఉండి చేసుకోవాలి. మూడు పూటలు భోజనం కావచ్చు, ఉండడానికి షెల్టర్ కావచ్చు, ఫ్రీగానే ఉంటుంది. హైదరాబాద్తో పాటు ఈ తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా బేబీ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయండి. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. మూడు పూటలు భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళే కావాలి. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా నెంబర్లకు కాల్ చేసి రండి.